దక్షిణాది రాష్ట్రాలను రాజకీయంగా అణిచివేయడానికి ఉత్తరాది రాష్ట్రాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఉత్తర రాష్ట్రాలంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో హిందీ భాష ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, తమిళనాడు, ఏపీ, తెలంగాణ స్టేట్స్ ఆయా ప్రాంతాల్లో ఆయా రాష్ట్రాల్లో ఉన్న మాతృభాష మాట్లాడుతూ ఉంటారు. మాతృభాషనే నమ్ముకొని వాళ్ళు ఉంటారు. కానీ మాతృభాషను చెదరగొట్టడానికి ఈరోజు హిందీ మాట్లాడే రాష్ట్రాలు ఏవైతున్నాయో అవి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. రాజకీయ ఆధిపత్యంలో ముందు వరుసలో ఉన్నాయి. ఎగ్జాంపుల్ తీసుకోండి, బీజేపీ సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. బీజేపీ ప్రభుత్వము ఉత్తర రాష్ట్రాల్లో బలంగా ఉంటుంది, దక్షిణ రాష్ట్రాల్లో బలహీనంగా ఉంటుంది. దక్షిణ రాష్ట్రాల్లో ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు దక్షిణ రాష్ట్రాల్లో ఏ రాష్ట్రాల్లో కూడా బీజేపీ ఆధిపత్యం లేదు. కర్ణాటకలో కాంగ్రెస్ ఉన్నది, సిద్ధరామయ్య ముఖ్యమంత్రి. కేరళలో సిపిఎం పార్టీ ఉన్నది, విజయన్ ముఖ్యమంత్రి. ఏపీలో టీడీపీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. బీజేపీ అలయన్స్ ఉన్నా కూడా బలమైన పార్టీ మాత్రం టీడీపీ ఆడ. మీరు తెలంగాణకు రండి, తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీకి అధికారం వచ్చే కెపాసిటీ లేదు. ఒకవేళ కాంగ్రెస్ ఓడిపోతే టీఆర్ఎస్ వచ్చే అవకాశం ఉన్నది. అంటే ఈ క్రమంలో కేరళ కానీ, కర్ణాటక కానీ, ఏపీ, తెలంగాణ ఇవి ఈ రాష్ట్రాలు ఏవైతే దక్షిణాది రాష్ట్రాలు ఉన్నాయో ఈ రాష్ట్రాలు రాజకీయంగా బీజేపీ బలహీనంగా ఉన్నది కాబట్టి అక్కడ మొత్తమే ఈ అధికారంలో ఉన్న పార్టీలను బలహీనం చేయాలంటే అక్కడ బలవంతంగా హిందీ భాష రుద్దాలనే ప్రయత్నంలో ఈరోజు బీజేపీ రాజకీయ ఆధిపత్యం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందులోనే భాగంగా డీలిమిటేషన్ ఇప్పుడు తీసుకురావడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడున్న ఎంపీ స్థానం చూసుకుంటే ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు 2011 జనాభా లెక్కల ప్రకారం చేస్తే డీలిమిటేషన్, ఒకవేళ 2011 లెక్కల ప్రకారం ప్రతి 10 ఏళ్ళకోసారి డీలిమిటేషన్ జరగాలి వాస్తవానికి. ఈసారి 4 సార్లు జరిగింది, కానీ 10 ఏళ్ళకోసారి జరగలే. లాస్ట్ టైం 2002లో ఆ డీలిమిటేషన్ కమిషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత 52, 63, 73 ఈ రకంగా 10 ఏళ్ళకు ఒకసారి డీలిమిటేషన్ జరిగినా కూడా ఇటీవల కాలంలో ఆ మధ్యన 2002 కన్నా ముందు ఆ 10 ఏళ్ళ పరిమితి అనేది దాటిపోవడం జరిగింది. ఈ డీలిమిటేషన్ జరగడం వల్ల మనం ఏవైతే ఇది మనము కుటుంబ నియంత్రణకు సంబంధించిన జనాభా పెరుగుదల భారతదేశంలో ఎక్కువ ఉన్నది కాబట్టి జనాభా పెరుగుదలను అరికట్టాలనే దేశ ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ కంటే స్థానిక సంస్థల్లో పోటీ చేసే వీలు లేదన్నప్పుడు ప్రభుత్వాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ జనాభా నియంత్రణ కోసం కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసుకోవడం వల్ల ఈ దక్షిణాది రాష్ట్రాలు ఏవైతున్నాయో అవి జనాభా తగ్గిపోవడం జరిగింది ఆటోమేటిక్గా. దక్షిణాది రాష్ట్రాలు అనేది ద్రవిడియన్ స్టేట్స్. ఇవి ఈ ద్రవిడియన్ స్టేట్స్ ఒక క్రమశిక్షణకు మారుపేరు, ఒక సిస్టమేటిక్ మారుపేరు, ఒక నిజాయితీకి మారుపేరు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో కుటుంబ నియంత్రణ నిర్ణయం, ఆ నిర్ణయాన్ని కట్టుబడి వన్ ఆర్ నన్ అనే ఉద్దేశంతో ఒకరు లేదా ఇద్దరితోటే ఆపరేషన్ చేసుకోవడం జరిగింది. దీనివల్ల గణనీయంగా జనాభా తగ్గిపోయింది కొన్ని పర్సంటేజ్ల ప్రకారం. తగ్గిపోవడం వల్ల ఇప్పుడు వీళ్ళు డీలిమిటేషన్ పోతే వీళ్ళు బీజేపీ వాళ్ళు ఏమనుకుంటారంటే 848 పార్లమెంట్ స్థానాలు పెంచాలనుకుంటా ఉన్నారు. 848. ఇప్పుడు 543 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. 543 పార్లమెంట్ స్థానాలు మనం 5 రాష్ట్రాలను తీసుకుంటే 5 రాష్ట్రాలు కనీసం 10% కూడా స్థానాలు పెరగట్లే. అదే మనం ఉత్తర భారతదేశానికి పోతే 70%, 75%, 60% స్థానాలు పెరుగుతూ ఉన్నాయి ఉన్న స్థానాల కన్నా. ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఇప్పుడు ఏపీ తెలంగాణలో ఎన్ని స్థానాలు ఉన్నాయంటే 42 స్థానాలు ఉన్నాయి, 42 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఆ 42 ఎంపీ స్థానంలో 2011 జనాభా ప్రకారం పోతే ఆ 42 37 స్థానాలు అయితే మనం తగ్గిపోతా ఉన్నాం. జనాభాను మనం జనాభా స్థిరీకరించి డీలిమిటేషన్ ప్రకారం మనం పోతే 42 స్థానాలు ఉన్న ఏపీ తెలంగాణ కలుపుకున్న ఎంపీ స్థానాలు 2011 జనాభా లెక్కల ప్రకారం అయితే 27 స్థానాలు అవుతాయి. అంటే ఎన్ని 37 స్థానాలు అవుతున్నాయి, అంటే 5 స్థానాలు తగ్గిపోతున్నాయి. అదే క్రమంలో ఒకవేళ 2026 జనాభా ప్రకారం చేయాలనుకుంటే మీరు ఉన్న స్థానాలు పట్టే ఆడ 34 స్థానాలు అవుతున్నాయి. అంటే దాదాపు ఇక్కడ 6 + 2 8 స్థానాలు తగ్గుతూ ఉన్నాయి. ఒకవేళ 848 స్థానాలు పెంచితే మొత్తము తెలంగాణ ఏపీ కలుపుకొని 54 స్థానాలు అవుతున్నాయి. అంటే ఈ లెక్కన 848 స్థానాలకు 54 స్థానాలు అంటే 42 54 పెరిగినాయి అంటే జస్ట్ ఒక 10%, 15%, 20% దాటి పెరగలేదు. అదే యూపీ చూసుకోండి, యూపీలో ఇప్పుడు పార్లమెంట్ స్థానాలు ఎన్ని ఉన్నాయంటే 80 స్థానాలు ఉన్నాయి. అదే 2011 జనాభా లెక్కల ప్రకారమే డీలిమిటేషన్ చేస్తే 88 స్థానాలు అవుతాయి. అంటే 543 స్థానాలకే చేస్తే 848 స్థానాలు చేయకుండా ఇది అర్థం చేసుకోవాలి. ఇక్కడ యూపీలో 80 స్థానాలు ఉన్నాయి పార్లమెంట్ స్థానాలు. అది ఈ 80 స్థానాలు 543 స్థానాలకే మళ్ళీ డీలిమిటేషన్ చేయగలిగితే ఆడ 88 స్థానాలు అవుతాయి 2011 జనాభా లెక్కల ప్రకారం. 2026 జనాభా లెక్కల ప్రకారం 543 స్థానాలకే డీలిమిటేషన్ చేయగలిగితే 91 స్థానాలు అవుతాయి. అంటే ఉన్న స్థానాలు ఉన్నాయి డీలిమిటేషన్ చేసినా కూడా అక్కడ 10-15 స్థానాలు పెరుగుతూ ఉన్నాయి. ఒకవేళ బీజేపీ ప్రభుత్వం అనుకున్నట్టు 848 స్థానాలు ఈ పార్లమెంట్లో పెంచగలిగితే మొత్తం టోటల్గా అక్కడ గణనీయంగా 848 స్థానాలు పెంచగలిగితే యూపీలో 143 స్థానాలు అవుతూ ఉన్నాయి. 80 స్థానాలు ఎక్కడ, 143 స్థానాలు ఎక్కడ, అంటే దాదాపు ఇక్కడ 55% స్థానాలు పెరుగుతూ ఉన్నాయి. తెలంగాణ ఏపీకి వచ్చేవరకు 15 స్థానాల పర్సంటేజ్ మాత్రమే పెరుగుతూ ఉన్నది. అదే యూపీకి పోతే 55-60% స్థానాలు పెరుగుతూ ఉన్నాయి. అంటే ఎంత గణనీయంగా స్థానాలు పెరుగుతున్నాయో మనకు అర్థం చేసుకోవచ్చు. అంటే రాజకీయంగా కుట్రలో భాగంగా దక్షిణాది రాష్ట్రాలను మొత్తము బలహీనంగా రాజకీయంగా బలహీనం చేయడానికి బీజేపీ కంకణం కట్టుకోవడం జరిగింది. బీజేపీ కంకణం కట్టుకోవాల్సిన అవసరం ఎందుకు ఏర్పడిందంటే బీజేపీ దక్షిణాది రాష్ట్రాల్లో బలహీనంగా ఉన్నది కాబట్టి ఎప్పటికక్కడ మాకు మెజార్టీ వచ్చే అవకాశం లేదు కాబట్టి మెజార్టీ రాదు కాబట్టి మన స్థానాలు పెంచుకోవాలంటే ఈ డీలిమిటేషన్ చేసి 2026 జనాభా లెక్కల ప్రకారం ఈ 848 పార్లమెంట్ స్థానాలు కనుక పెంచగలిగితే అప్పుడు మనకు గణనీయంగా రాజకీయ ఆధిపత్యం వస్తుంది, మన ప్రభుత్వాలను ఇంకా 20 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా ఈ బీజేపీని పడగొట్టే అవకాశం ఉండదని ఈ రాజకీయ ఆధిపత్య కుట్రలో భాగంగానే ఈరోజు దక్షిణాది రాష్ట్రాలను బలహీనపరచడానికి, దక్షిణాది రాష్ట్రాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అణిచివేసడానికి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ 5 రాష్ట్రాలు మనం చూసుకుంటే ఎప్పుడు బీజేపీ అప్పుడప్పుడు కర్ణాటకలో అప్పుడప్పుడు వస్తే బీజేపీ ఆ సంకీర్ణ ప్రభుత్వంలో వస్తే వచ్చింది తప్ప నువ్వు కేరళలో బీజేపీ రాదు ఎప్పుడు. తమిళనాడులో డీకే ఉద్యమం వచ్చింది, Dravida Kazhagam, self respected movement, EV Ramaswamy నాయకత్వంలో. అది బ్రాహ్మణులకు వ్యతిరేకంగా, బ్రాహ్మణులకు వ్యతిరేకంగా బ్రాహ్మణులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా బీజేపీ ప్రభుత్వం వచ్చినా బ్రాహ్మణులు పవర్లో ఉన్నట్టే లెక్క దేశంలో. ఆ బ్రాహ్మణులకు వ్యతిరేకంగానే తమిళనాడులో పవర్ ఆ డీకే ఉద్యమం వచ్చింది, ద్రవిడ కజగం ఉద్యమం. ఆ డీకేనే డిఎంకే పొలిటికల్ పార్టీగా మారడం జరిగింది. ఆ డిఎంకే వచ్చిన తర్వాత డిఎంకేలో విడిపోయి అన్నా డిఎంకే పార్టీ వచ్చింది. అంటే తమిళనాడులో పవర్లోకి వస్తే డిఎంకే పార్టీ వస్తుంది ఆ పవర్లోకి, లేదా అన్నా డిఎంకే పార్టీ వస్తుంది తప్ప అక్కడ కాంగ్రెస్కో బీజేపీకో ఏ రోజు కూడా పవర్లో రాదనే విషయం ఇక్కడ స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. అదే కేరళకి వెళ్ళండి మీరు, కేరళకి వెళ్తే అక్కడ వస్తే సిపిఎం వస్తుంది లేదా కాంగ్రెస్ అలయన్స్ వస్తుంది తప్ప అక్కడ బీజేపీకి ఒక్క సీట్ కూడా గెలిచే అవకాశం ఉండదు కేరళలో బీజేపీ. అదే నువ్వు కర్ణాటక పోతే కొంత హంగులో అలయన్స్లో వాళ్ళని వీళ్ళను ఆ పార్టీ జంపింగ్ చేసి బీజేపీ అప్పుడప్పుడు పవర్లోకి వస్తే తప్ప ఇక్కడ మన తెలంగాణకు ఆ ఏపీకి వచ్చేసరికి మీరు గమనించండి, తెలంగాణలో వస్తే టీఆర్ఎస్ వస్తే లేదా కాంగ్రెస్ వస్తుంది, బీజేపీకి స్థానం ఉండదు. అదే ఆంధ్రాలో మన తెలివిగా అలయన్స్ కుదుర్చుకోవడం జరిగింది. అక్కడ వస్తే టీడీపీ వస్తే లేదా వైఎస్ఆర్సీపీ లేదా కాంగ్రెస్, ఇప్పుడు జనసేన పార్టీ పుంజుకునే అవకాశం ఉన్నది తప్ప బీజేపీ బలహీనంగా ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అంటే మొత్తం భారతదేశంలో ఒక పొలిటికల్ ఆధిపత్యాన్ని చెలాయించడానికి, హిందీ భాషను బలవంతంగా ఈ రాష్ట్రాల మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గమనించాలి. అక్కడ స్టాలిన్ ముఖ్యమంత్రి ఉన్నారు తమిళనాడులో, 69% రిజర్వేషన్స్ వస్తూ ఉన్నాయి. ఏ రాష్ట్రంలో లేవు 69% రిజర్వేషన్. అక్కడ ఒక బీసీ ముఖ్యమంత్రి కాగలిగింది కాబట్టి బీసీలు అక్కడ 50% రిజర్వేషన్ ఉన్నాయి. అక్కడ బీసీ ముఖ్యమంత్రి కాగలిగిండు, ఒక మంగళాయన బీసీ స్టాలిన్ ముఖ్యమంత్రి కాగలిగిండు. అంత ముందు నుండే ఆడ 50% రిజర్వేషన్లు, ఎంబీసీలకు 20% రిజర్వేషన్ ఉంటే బీసీలకు 30% రిజర్వేషన్లు ఉన్నాయి ఆడ. అంటే 50% రిజర్వేషన్లు ఉన్నాయి ఆడ బీసీలకు, ఎస్సీలకు 18% రిజర్వేషన్ ఉంటాయి, ఎస్టీలకు 1%. మొత్తం 69% సామాజిక న్యాయం ప్రకారం అక్కడ రిజర్వేషన్. ఈరోజు తమిళనాడు చూసి మనం దక్షిణాది రాష్ట్రాలు కాదు భారతదేశం మొత్తం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఈ రకంగా బీజేపీ కుట్రలో భాగంగానే ఈ భారతదేశంలో డీలిమిటేషన్ తీసుకొచ్చి, డీలిమిటేషన్ వాస్తవానికి ప్రతి 10 ఇయర్స్కి ఒక్కసారి జరగాలి, జరగలేదు. కొంత కాలం తప్పు కావచ్చు, అప్పుడున్న పరిస్థితులు తప్పు కావచ్చు. సరే, ఇప్పుడు 2011 జనాభా లెక్కల తర్వాత 2021లో జనాభా లెక్కలు కావాలి. కరోనా ప్రభావం వల్ల 21లో జనాభా లెక్కలు కావాలి. ఇప్పుడు డీలిమిటేషన్ తీసుకొచ్చేసరికి ఇప్పుడు ఇక్కడ కుటుంబ నియంత్రణ ఒక సిస్టమేటిక్ తోటి కుటుంబ నియంత్రణ పాటించిన రాష్ట్రాలు బలహీనమైపోతూ ఉన్నాయి. కుటుంబ నియంత్రణ పాటించకుండా వాళ్ళు ఫార్వర్డ్ వెళ్ళిపోయిన రాష్ట్రాలు ఏవైతే అవి ఉత్తర భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాలు వాళ్ళు జనం పెంచుకోగలిగారు, ఆ బడ్జెట్ పెంచుకోగలిగారు, ఈరోజు రాజకీయ ఆధిపత్యం చెలాయిస్తారు. దక్షిణ భారతదేశంలో ఏళ్ళ మీద లెక్క పెట్టేంత ప్రైమ్ మినిస్టర్లు అవి కాగలిగారు. ఇక్కడ ఒక దేవగడను చూసుకుంటే దక్షిణ భారతదేశానికి, ఒక పివి నరసింహారావు చూసుకుంటే దక్షిణ భారతదేశానికి, లేదా రాష్ట్రపతి కేఆర్ నారాయణ చూసుకుంటే దక్షిణ భారతదేశానికి, లేదా మన ఇప్పుడున్న మన అబ్దుల్ కలాం చూసుకుంటే దక్షిణ భారత, ఇట్లా కొంత ఏళ్ళ మీద లెక్క పెట్టే వాళ్ళే భారతదేశంలో అత్యున్నతమైన పవర్ను చెలాయించిన దక్షిణ భారతదేశంలో. కానీ మొత్తాన్ని మొత్తం భారతదేశానికి స్వతంత్రం వచ్చిన కానుండి ఇప్పటి వరకు మనం చూస్తే ఉత్తర భారతదేశం ఆధిపత్యమే భారతదేశం మీద ఉంది. అందుకే దక్షిణాది రాష్ట్రాలను వేరు చేయాలని భారతదేశంలో కొంత ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ పొలిటికల్ ఆధిపత్యం లేదు అని మాకు బలహీనంగా మమ్మల్ని తయారు చేస్తూ ఉన్నారనే విషయంలో ఈరోజు దక్షిణ భారతదేశం. మరి ఈ మధ్యన రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ మనం చూసాం. సరే, పార్టీ ఏదైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ కూడా దక్షిణాది ఉద్యమాన్ని బలపరచడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే బీజేపీని బలహీనం చేయడానికి దక్షిణాది ఉద్యమాన్ని ఈరోజు మన రాహుల్ గాంధీ కావచ్చు లేదా మన రేవంత్ రెడ్డి కావచ్చు ప్రాంతీయ భాషలకు గౌరవం ఇస్తా ఉన్నారు. ప్రాంతీయ భాషలకు గౌరవం ఇచ్చి ప్రాంతీయ భాషలు బలోపేతం చేయాలని రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఎందుకు మాట్లాడుతాడు? ఉన్న రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ బలహీనంగా ఉన్నది కాబట్టి ఆ రాష్ట్రాలను పవర్లు కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు లౌకిక పార్టీలకు సంబంధించిన ఈ పార్టీలు ఏవైతున్నాయో అవి ముందు వరుసలో ఉన్నాయి. దక్షిణాది ప్రజల డిమాండ్ను, దక్షిణాది ప్రభుత్వాల డిమాండ్ను ఈరోజు రాహుల్ గాంధీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేదా రేవంత్ రెడ్డి కూడా ఈ మధ్యన మనం చూస్తూ ఉన్నాము అనేక సందర్భాల్లో ఆ దక్షిణాది ఉద్యమాన్ని బలపరిచే విధంగానే మాట్లాడడం జరుగుతూ ఉన్నది. సో ఏది ఏమైనా స్టాలిన్ తమిళనాడు డిక్లరేషన్ అనేది, చెన్నై డిక్లరేషన్ అనేది నవ్వుతోన్న భవిష్యత్తు లెక్క భారతదేశ రాజకీయ సమీకరణను మార్చే అవకాశం ఉన్నది. రేపు తమిళనాడు ఎలక్షన్స్ వస్తే బీజేపీ బలోపేతం కావడానికి ప్రయత్నం చేస్తారు కానీ ఎట్టి పరిస్థితుల్లో బలోపేతం అయ్యే అవకాశం లేదు. స్టాలిన్ రాజకీయంగా వ్యూహం కావచ్చు లేదా వాళ్ళ ప్రజల మనోభావాలు కావచ్చు, ఏదేమైనా కూడా మళ్ళీ రేపు స్టాలిన్ ఆడ స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉన్నది. ఈ హిందీ భాషకు వ్యతిరేకంగా ఉద్యమం తమిళనాడులో బలంగా వస్తుంది కాబట్టి తమిళము మాట్లాడే ప్రజలు తమిళం అంటే ప్రాణాలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళు గంపగుత్తగా మళ్ళీ స్టాలిన్ హిందీకి వ్యతిరేకంగా హిందీ కావాలా తమిళ్ కావాలన్న కాడ అది ఆ భాష పరంగా రెచ్చగొట్టే అవకాశం ఉంటుంది. అప్పుడు అక్కడ ఉన్న ప్రజల మనోభావాలకు తోటి బీజేపీ తోటి అలయన్స్ ఉన్న పార్టీలకు ఓట్లేయరు, బీజేపీకి వ్యతిరేకమైన ఓట్లు అది రేపు డిఎంకేకి ఓట్లు, స్టాలిన్కి ఓట్లు పడే అవకాశం కూడా వస్తాయి. ఇట్లా రాజకీయ సమీకరణాలు కూడా ఈ భాషతోటి, అంటే ఓటింగ్ బిహేవియర్ అనేది, ఆ ఓటింగ్ బిహేవియర్ అనేది రాజకీయ సమీకరణలు ఓటు వేసే కాడ మనస్తత్వం, ఓటర్ మనస్తత్వం ఎట్లా మారుతుందంటే భాషను చూస్తారు, ప్రాంతాన్ని చూస్తారు, అన్ని రకాలుగా ఇప్పుడున్న పరిస్థితులను చూసే ఓట్లు వేస్తారు. కాబట్టి ఆడ భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డది అందుకోసం ఏర్పడ్డది. ఆ భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏవైతే ఈ ప్రాంతీయ భాషలు బలోపేతం కావాలని కోరుకుంటున్న దక్షిణాది రాష్ట్రాలు తప్పనిసరి రాబోయే ఎలక్షన్లో దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన పొలిటికల్ పార్టీలు ఏవైతే సపోర్ట్ చేస్తున్నాయో అవే బలపడే అవకాశం ఉంటుంది తప్ప బీజేపీకి మాత్రం దక్షిణాది రాష్ట్రాల్లో బలహీనం తప్పది. అది ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా బీజేపీ ఈ దక్షిణాది రాష్ట్రాల్లో బలహీన పడక తప్పదు. Doctor Sankineni Venkat, assistant professor, HOD political science, Kakatiya university.
Thank you sir.
Thank you.
బంద్ చేయనా?
బంద్ చేయి.
బంద్ చేయి.